2003 డిఎస్సి ఉపాధ్యాయులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఓపిఎస్ విధానాన్ని అమలు చేయాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ఆయన ఏపీ శాసన మండలి సమావేశాల్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2004 సెప్టెంబర్ 1 ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాల్లో చేరిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఓపీఎస్ పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని స్పీకర్ ద్వారా ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
మన రాష్ట్రంలో 2004 సెప్టెంబర్ 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చింది. 2004 సెప్టెంబర్ 1వ తేదీ కంటే ముందు వెలువడినటువంటి నోటిఫికేషన్లో ద్వారా జాయిన్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఓపీఎస్ని వర్తింపజేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. దాని ప్రకారమే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అలానే అనేక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా 2001 కంటే ముందు నోటిఫికేషన్స్ వచ్చి జాయిన్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా పాత పెన్షన్ విధానం అమల్లో ఉంది. అయితే మన రాష్ట్రంలో మాత్రమే 2004 సెప్టెంబర్ కంటే ముందు అంటే 2003లో నోటిఫికేషన్స్ ద్వారా జాయిన్ అయినటువంటి సుమారుగా 11,000 మందికి ఇంకా సిపిఎస్ అమలవుతా ఉంది. దాన్ని ఓపీఎస్కి మార్చవలసిందిగా మిగతా రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఉన్నట్లుగా మన రాష్ట్రంలో 2004 సెప్టెంబర్ 1 కంటే ముందు నోటిఫికేషన్ వచ్చినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఓపీఎస్ అమలు చేయమని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.